నాకు ఒక ఆవిడ కామెంట్ పెట్టారు, మా అత్తగారు అస్తమాను ఏదో ఒక మాట అంటూనే ఉంటారు, ఇబ్బంది పెడుతూనే ఉంటారు, మా వారు కూడా అస్తమాను ఏదో విధంగా బాధిస్తూనే ఉంటారు, దీనికి ఏదైనా ఒక మంత్రం చెప్పండి. మంత్రం కంటే కూడా కొన్ని ప్రశ్నలకి సమాధానం మౌనం. ఎవరు ఏమనుకున్నా సరే వాళ్ళకి మనం సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయి మనం మౌనంగా ఉన్నాము అని అనుకోండి, చాలా వరకు గొడవలు జరగవు. మనం అమ్మగారి ఇంట్లో ఉన్నప్పుడు అమ్మతోనూ మాటలు పడతాం, తోబుట్టువులతోటి మాటలు పడతాం, కానీ ఆ మాటలు మనం పట్టించుకోం కదా. కొన్ని రోజులైన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత వదిలేస్తాం కదా. అలాగే అత్తారింటికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని సర్దుకున్నాము అని అనుకోండి, సమస్యలు ఉండవు. ఇవన్నీ ఏటెల్ల కాలం అలా ఉండిపోవు. కొన్ని రోజులైన తర్వాత వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఒకవేళ అర్థం చేసుకోలేదు అని అనుకోండి, ఇంకింతే మన తర్వాత అని అనుకోవటం, పట్టించుకోకుండా మౌనంగా ఉంటే అంతకు మించిన మంత్రం ఇంకోటి ఏమీ ఉండదు. అలాగే దీంతో పాటుగా మహిషాసుర మర్దిని స్తోత్రం చేసుకుంటే మనకి సపోర్టివ్గా ఉంటుంది.